జై శ్రీ రాధే. మనం మన స్వభావాన్ని బట్టి కర్మలు చేస్తూ ఉంటాం. దీనికి చిన్న కథ చెప్పుకుందాం. ఒక దోమ, ఒక తుమ్మెద ఒక చెట్టుపై నివసిస్తూ ఉంటాయి అన్నమాట. ఒకరోజు తుమ్మెద దోమను అడుగుతుంది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావని. దోమ నేను సరోవరానికి వెళ్తున్నానని చెప్పింది. ఆ తర్వాత దోమ తుమ్మెదను అడిగింది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావని. నేను కూడా సరోవరానికి వెళ్తున్నానని చెప్పింది తుమ్మెద. సరే, రెండు ఎగురుకుంటా వెళ్ళిపోయినాయి సరోవరం దాకా. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రెండిటి దారులు వేరైపోయినాయి. ఎందుకంటే వాటి రెండు స్వభావాలు వేరు వేరు కాబట్టి. తుమ్మెదేమో వికసించిన పుష్పాలపై కూర్చొని ఆ యొక్క మకరందాన్ని ఆస్వాదిస్తుంది. దోమ ఏం చేసింది? బాగా కుళ్ళిపోయి మురిగిపోయి ఉన్న మురుగు కాలువలోకి వెళ్ళి కూర్చుందనమాట. అంటే ఇది మురుగు కాలువే అని దానికి ఇష్టం లేదా అని అనుకోవటం లేదు, దీనికి ఇదే ఇష్టంగా ఉంది. అది మకరందం ఎలా తీసుకుంటుందో ఇది కూడా దీనికి కూడా అంతే ఇష్టంగా ఉందన్నమాట. అలాగే మనం కూడా ఈ యొక్క స్వభావాలని, ఈ యొక్క గుణాలని బట్టి మనం కర్మలు చేస్తూ ఉంటాము. ఇక్కడ మనకి సత్వగుణము, రజోగుణము, తమోగుణం అని మూడు గుణాల్లో మనం కర్మలు చేస్తున్నాం. ఆ కర్మలు ఏవైనా సరే ఈ మూడు గుణాల్లో కూడా బంధింపబడేటటువంటి కర్మలే, గుణాలే. ఒకటి సత్వగుణంలో చేసినటువంటి కర్మలు మంచి పట్టుదారంలాగా మెత్తగా బంధింపబడినట్టు, రెండవది రజోగుణంతో చేసేటటువంటిది కొంచెం గరుకైన గట్టి తాడుతోటి, మూడవది ఇనుప గొలుసుల్లాగా బంధించినట్టు. అంటే మనం ఈ మూడు గుణాల్లో కూడా కర్మలు చేస్తే బందీలమై ఉంటున్నాం. అందుకని మనం ఈ బంధనాల నుంచి బయటికి రావాలంటే శుద్ధ సాత్విక గుణంలోకి రావాలి. అలా శుద్ధ సాత్విక గుణంలోకి వచ్చినప్పుడు ఆ యొక్క తుమ్మెద ఆ మకరందం ఎలా తీసుకుంటుందో ఆ పుష్పాలపై కూర్చొని, అలాగే మనం కూడా కృష్ణనామామృతాన్ని, రామనామామృతాన్ని కానీ రసాస్వాదన చేస్తూ చేస్తూ ఉంటే ఆ రసాస్వాదనలో మునిగి ఉన్నప్పుడు మనము పూర్తిగా ఆనందమయమై ఆనంద జీవితాన్ని అనుభవిస్తాం, ఆత్మసుఖాన్ని పొందుతాం, ఆ భగవానుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందుతాం. ఇది శుద్ధ సాత్విక గుణంలో అనుభవించే ఆనందమయం. జై శ్రీరాధే.